కృష్ణలో నీళ్లపై పేరుకున్న చలిపొరని చెదరగొట్టడం. చలిలో కృష్ణలో దిగాక ఆ లోపల నీరు వెచ్చగా ఉంది. అమ్మ కడుపులో ఉన్నట్లు హాయిగా ఉంది. కథ కనపడదు. ఓ పిల్లాడు గుళ్ళోంచి ప్రసాదం తెచ్చుకుని సగం వాటా ఓ అవ్వకిచ్చి మిగతాది అమ్మకి తెచ్చిపెట్టాడు. సత్యంగారి శిల్పమే కథ. అమ్మ చీర తీసుకుని వాడి వీపు నిమిరింది. వాడికి కృష్ణమ్మ కడుపులో స్నానమాడినట్లు అనిపించింది. విరిగిన పల్లకి శిథిలమవుతున్న కొన్ని వ్యవస్థలకి ఆచారాలకి స్మృత్యంజలి. వేయి పడగల సౌరభం వెల్లవిరిసింది. ఈ కథా పుష్పాలన్నింటినీ కలిపి నిలిపిన దారం కథల్లో పట్టం కట్టదగ్గ కథ, శిల్పంలో పరాకాష్ఠను చూసిన రచన, నా వెనక ఎవరో అన్న కథ. రాముడు చాకరాజు చేత కీర్తనలు రాయించాడు. పోతన్న చేత భాగవతం రాయించాడు. అమరావతి అలాగే అమరావతి ఈ క్షేత్రపాలకుడిని లాలించి రాయించిన కథ ఇది. అమరావతిలో పూచిన పూలు, రాలిన పూలు, వీచిన గాలి, ప్రవహించే నీరు, మట్టి, పిట్టలు, మనుషులు, రంగులు, రుచులు అన్నీ ఈయనకి అడుగడుగునా అమరిపోయాయి. రాయబోయే కథ గురించి ఇంత ఆర్ద్రంగా, ఇంత మధురంగా రాయడం ఆయన అన్నట్లు ఓ సన్నజాజి పూచినట్టు కాదు, కోటి జాజులు పూచినట్టు, మన మీద సన్నటి వాన చినుకులు కురిసినట్టు. దానాలిచ్చి మనశ్శాంతి కొనుక్కోబోయిన రాజుగారికి గుండెలో స్వామి ఓ చిన్న ప్రశ్న వెలిగించాడు. రాజు కన్నీరై కరిగిపోయాడు. తెలిసింది, అది నిద్ర కాదు, మెలకువ అంతకన్నా కాదు, మనసు చల్లగా ఉంది. తురీయావస్థని, ఆనందో బ్రహ్మ అన్న వాక్యాన్ని మూడు మాటల్లో తేటతెల్లం చేశారు. శివుడి మూడో కంటి మంటలో భక్తుడిని నిలిపి అతని అహాన్ని దహనం చేయించాడు బాపు. దీనికి విరుద్ధమైనది పదేళ్ల సాంబడి కథ. వాడిది లేత మనసు, అందు అందులో అహం లేదు. వినాయకుడి ప్రసాదం తెచ్చుకుని అదే ఆయనకి తిరిగి నైవేద్యం పెట్టిన బంగారు తండ్రి. అందుకే వినాయకుడు తన తొండం పల్లకీగా చేసి సాంబడిని కూర్చోబెట్టుకున్నాడు. ఒంటి మట్టి అన్నది మాస్టర్ పీస్. ఈ మాటకు సరైన పదం తోచక అదే రాస్తున్నాను. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న మాటని మట్టితోటే అనువదించి మట్టిలో దుమ్ములో మనుషుల్ని చూపి గుండె చెదరగొట్టే కథలు చెప్పారు. సన్నటి మెత్తటి దుమ్ముని దుమ్ము కన్నీరుగా చూపి కలపగా చూపగల శిల్పం అద్భుతం.
ఈ కథల్లో ఆయన పలకరించని పాత్రలు ఇంకెక్కడా ఉండవు. అందరికీ కడుపు నిండా అన్నం తినిపించి ఆఖరున పచ్చడి మెతుకులు తృప్తిగా తినే బావగాడు, పూల సుల్తాన్, యాభై ఏళ్ల కన్నె ముత్తైదువ, హోటల్ శంకరయ్య, తంపులమారి సోమలింగం, తిండిపోతూ తాగుబోతూ తిరుగుబోతూ పిచ్చివాడు, దసరాలకి పులివేషం వేసేవాడు, పల్లకి మోసేవాడు, బాకా ఊదే సాయిబు, శంఖం ఊదే శంభులింగం, బడిపంతులు, పోస్ట్ మాస్టరు, టపారన్నరు, భోగంపిల్ల, కోతులు ఆడించేవాడు, కాటికాపరి, హరిదాసు, పురాణం శాస్త్రులు అందరూ మరపురాని మనుషులు. కొన్ని కథలు వృత్తులపైన తత్వాలపైన ఉంటే కొన్నిటికి చీకటి, గాలి, నిప్పు, నీరు, మట్టి వస్తువులు. కాకుల దగ్గర నుంచి కార్తీక దీపాల దాకా అన్నీ రాయబారాలు నడుపుతాయి. ఈ వస్తువులతో ఇంత గొప్ప కథలను ఇంత వాడిగా, అందంగా, క్లుప్తంగా చెప్పడంలో సత్యంగారికి ఎవరూ సాటి కాలేరు. మాటరాని బాలుడు శబ్దం కోసం పడే తపన, ఆరాటం ఒక మహాకావ్యం. కుర్రాడిని ఓంకారంలో బిందువుగా చూపాడు బాపు. ఆఖరి కావ్యం మహారుద్రాభిషేకం. స్వామికి రచయిత హృదయం అంతా నివేదిస్తూ చేసిన పవిత్ర అక్షరాభిషేకం. బాపు చిత్రం కూడా ఈ కథకి అద్భు అద్భుతంగా జోహార్ పలికింది. అమరావతి కథలు తెలుగు సాహిత్య పీఠంలో కలకాలం నిలబడి గౌరవం, ఆదరణ పొందే ఒక మహోజ్వల సృష్టి, ఎన్నటికీ ఆరని అఖండ జ్యోతి. పాఠకులకు, కళాకారులకు ఎన్నిసార్లు ఆస్వాదించినా తనివి తీరని అమృత కలశం, అక్షయమైన అక్షర పాత్ర, శిల్ప సౌందర్యానికి పరమావధి. ప్రపంచ సాహితీ వీధిలో తెలుగువారు సగ సగర్వంగా ఎగరేయగల పతాకం. అమరావతి కథలు సమాప్తం.